కుండపోత వర్షం గ్రేటర్ హైదరాబాద్ మహానగరాన్ని ముంచెత్తింది. ఒకవైపు ఎండలతో సతమతమవుతున్న ప్రజలకు వర్షం కాస్త ఉపశమనం కలిగించినా ఎడతెరిపి లేవని వర్షంతో నగరం అతలాకుతలమైంది. భారీ వర్షానికి ఎక్కడికక్కడ రోడ్లు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. అయితే అధికారులు వర్షం కురిసినప్పుడు రోడ్లపై నీరు నిలవకుండా నీటి సంపులను ఏర్పాటు చేశారు. అవి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వలేదంటూ పలువురు స్థానికులు చెప్తున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి గురించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు.
కురిసినటువంటి వర్షపు నీటితో నగరమంతా అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా, ఏ జంక్షన్లు, ఏ ప్రధాన రహదారి చూసినా నీటి మయంతో కనిపించిందని చెప్పుకోవచ్చు. అయితే నిన్న ఎక్కువగా చూసుకోవచ్చు, ఇటు ఖైరతాబాదు, పంజాగుట్ట, అమీర్పేట, మూసారాంబాగు, కోటి, లింగంపల్లి ఇలా చాలా ప్రాంతాల కూడా వర్షపు నీరు రోడ్లపై నిలిచిపోవడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. గంటల తరబడి వెహికల్స్ అట్లానే ఉండడంతో దీంతో ట్రాఫిక్ పోలీసులు, జిహెచ్ఎంసీ సిబ్బంది, డిఆర్ఎఫ్ సిబ్బంది అందరూ కూడా రంగంలోకి దిగారు. రంగంలోకి దిగిన తర్వాత bumper to bumper traffic movement అనేది జరిగిందని చెప్పుకోవచ్చు. సో నిన్న స్టార్ట్ అయినటువంటి నిన్న మధ్యాహ్నం స్టార్ట్ అయినటువంటి కుండపోత వర్షం ఈ రోజు తెల్లవారుజామున వరకు కూడా కురిసిందని చెప్పుకోవచ్చు. దీంతో ఎక్కడికక్కడ కూడా నీరు నిలిచిపోయింది. చాలా వరకు కూడా ప్రజలు అవస్థలు పడ్డారని చెప్పుకోవచ్చు. కొన్ని చోట్లయితే ఇళ్లల్లోకి కూడా నీరు చేరుకుందని చెప్పుకోవచ్చు. కురిసినటువంటి అకాల వర్షానికైతే చాలా మంది ఇబ్బందులు పడ్డారని చెప్పుకోవచ్చు. గ్రేటర్ హైదరాబాద్ మహానగరంలో ప్రతి సంవత్సరం కూడా ఇలా వర్షపాతం నమోదైనప్పుడు ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో రోడ్లపైన కూడా పూర్తిగా జలమయమైపోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తూ ఉంటాం. సో అలాంటివి దృష్టిలో పెట్టుకొని జిహెచ్ఎంసీ అధికారులు అధికారులు ప్రత్యేకమైనటువంటి వాటర్ హోల్డింగ్ స్ట్రక్చర్స్ ని కూడా ఏర్పాటు చేశారు. పన్నెండు వాటర్ హోల్డింగ్ స్ట్రక్చర్స్ ని ఏర్పాటు చేశారు. కానీ నిన్న అకాల వర్షం కురవడంతో అవి పనితీరు మాత్రం ఏ మాత్రం లేదని కూడా చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే నేను సెక్రటేరియట్ పరిసర ప్రాంతం దగ్గర ఉన్నాను. ఇక్కడ ముందర సో ప్రతి సంవత్సరం మనకు వర్షపాతం నమోదైనప్పుడు ఇక్కడ ఎక్కువగా నీరు నిలిచిపోయి ఇక్కడ బస్ స్టాండ్ ఉంటుంది. చాలా వరకు కూడా ఈ బస్ స్టాండ్ లో నిలబడలేనటువంటి పరిస్థితి కూడా ప్రజలు ఎదుర్కొంటారు. నిన్న సాయంత్రం అయితే ఇక్కడ చాలా మంది ఇక్కడ నిలబడేటువంటి వాళ్ళు కూడా రోడ్డు పైన నిలబడి బస్ కోసం వెయిట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇక్కడ వాటర్ సంపులు అనేటివి ఏర్పాటు చేశారు. ఇక్కడే కాదు, గ్రేటర్లో పన్నెండు వాటర్ హోల్డింగ్ స్ట్రక్చర్ నిర్మాణాన్ని ఇప్పటికే ప్రతిపాదించారు. అయితే నాలుగింటినైతే ఇప్పటికే పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ సెక్రటరీ దగ్గర, అలాగే Raj Bhavan road, Khairatabad K C B junction దగ్గర అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో ఈ ఒక్కో స్ట్రక్చర్ని అయితే మనకు ఏడు నుంచి పది లక్షల లీటర్ల సామర్థ్యంతో అయితే నిర్మించారు. సో నిర్మించినా కూడా నిన్న కురిసినటువంటి అకాల వర్షానికైతే ఎలాంటి ఫలితం లేకుండా పోయిందని కూడా చెప్పుకోవచ్చు. నిన్న ఇక్కడ ప్రజలైతే తీవ్రంగా విమర్శించడం కూడా జరిగింది. చాలా మంది కూడా అధికారుల పనితీరును కూడా, ఎందుకంటే ఇక్కడ చాలా వరకు వాటర్ హోల్డింగ్ స్ట్రక్చర్స్ అంటే చాలా వరకు వర్షం నీరు నిల్వ ఇక్కడ రోడ్డు పైన నిల్వకుండా ఇక్కడ లోపల స్ట్రక్ చేస్తారు. సో దీంతో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు కూడా పడరు అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. వీటి రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి కూడా చాలా రోజుల నుంచి కూడా చూశారు. సో నిన్న ఒక్కసారిగా రిజల్ట్ లేకపోయేసరికి చాలా మంది కూడా విమర్శించినటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనిపించింది. సో వాటర్తో ఇక్కడ పూర్తిగా నిండిన వెంటనే మోటార్లతో పంపింగ్ చేసే వ్యవస్థను అయితే ఏర్పాటు చేయలేదు. చేయకపోవడంతో మొత్తం గతంలో ఎదురైనటువంటి పాత పరిస్థితులు ఎదురై ఎదురయ్యాయని చెప్పి కూడా ఇప్పటికే ఇంజనీరింగ్ అధికారులు కూడా చెప్తు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం గ్రేటర్ హైదరాబాద్ నగరంలో వాటర్ స్టాకింగ్ పాయింట్స్ నూట నలభై ఒకటి ఉంటాయి. నిత్యం రద్దీగా ఉండేటువంటి ప్రాంతాల్లో మనకు అమీర్పేట, లకడికప్పుల్, పంజాగుట్ట, ప్రకాష్ నగర్, ఇలా బషీర్బాగు చౌరస్తా, అలాగే పబ్లిక్ గార్డెన్ ముందున్నటువంటి ఆ పాత పోలీస్ కమిషనర్ ఆఫీస్ వద్ద కూడా భారీ వర్షపు నీరు కూడా చేరిందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం ప్రజెంట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సెక్రటరీ దగ్గర ఇక్కడ వాటర్ హోల్డింగ్ స్ట్రక్చర్ అయితే ఉంది. ఇక్కడ రెండు ఏర్పాటు చేశారు. సో ఇక్కడ నిన్న ఒకసారిగా నిలిచినటువంటి వర్షపు నీరుతో చాలా మంది ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ఈ పంపింగ్ మోటార్ అయితే నిన్న నైట్ నైన్ నైన్ థర్టీ ఆ టైంలో తీసుకొచ్చారు. అంటే అప్పటి వరకు కూడా చాలా వరకు వర్షపు నీరు అనేది ఇక్కడ నిలిచిపోయింది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు వర్షపు నీరు ఏది ఉన్నా ఇక్కడ పంపింగ్ సిస్టమ్ ద్వారా లోపలికి పంపిస్తారు. లోపలికి పంపించిన తర్వాత అవి ట్యాంక్ బండ్ లోపల ట్యాంక్ బండ్ లోపలికి వాటర్ అనేది పంపించడం జరుగుతుంది. సో నిన్న ఇక్కడ ఎందుకు ఈ వాటర్ అనేది స్ట్రక్ అయిపోయాయంటే ఇక్కడ మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకైతే ఇక్కడ లోపల అనేది ఒక మోటార్ ఉంటుంది. ఇక్కడ ఈ సంపుల లోపల ఆ మోటార్ కి ఇక్కడ వైర్ అనేది కనెక్షన్ ఉంటుంది. ఇక్కడ ట్రాన్స్ఫారం దగ్గర అక్కడ వైర్ అనేది ఎవరో దొంగిలించారు. దీంతో అక్కడ ఆన్ చేసినా కూడా ఆన్ కాలేదు. అందుకే ఆటోమేటిక్ గా ఇక్కడ వాటర్ అనేది స్ట్రక్ అయిపోయాయని చెప్పేసి కూడా కొంతమంది మనకి ఇక్కడ అధికారులు చెప్తున్నటువంటి, ఇక్కడ సిబ్బంది చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో నిన్న ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ వాళ్ళు పంపింగ్ మోటార్ తీసుకొచ్చినా కూడా అవి తొందరగా పని చేయకపోవడంతో నైన్ నైన్ థర్టీ ఆ టైంలో వేరే వైర్ తీసుకొచ్చి ఇక్కడ కనెక్ట్ చేసి ఆన్ చేసి అప్పుడు పంపింగ్ సిస్టమ్ ద్వారా వాటర్ అనేది రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో అప్పటి వరకు కూడా ఇక్కడ వాటర్ అనేది అలాగే స్ట్రక్ అయిపోయినటువంటి పరిస్థితి. అప్పటి వరకు కూడా ఇక్కడ చాలా మంది కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. సో ఇట్లాంటివి మనకి నగరంలో ఇప్పటికే పన్నెండు వాటర్ హోల్డింగ్ స్ట్రక్చర్స్ ఏర్పాటు చేయడం చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికి నాలుగు కంప్లీట్ అయిపోయాయి. సో ఈ నాలుగిట్లు కూడా ఇప్పుడు కురిసినటువంటి అకాల వర్షానికి ఎలాంటి రిజల్ట్ లేదని చెప్పేసి చాలా మంది ప్రజలైతే చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటిది మళ్ళీ అంటే రాబోయేటువంటి మాన్సూన్ సీజన్లో ఇట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చాలా మంది ప్రజలు కూడా మనకు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నిన్న చాలా వరకు ఎక్కడికక్కడ పూర్తిగా జలమయమైపోయాయి. ఎక్కడ చూసినా అస్తవ్యస్తంగా కనిపించింది. చాలా మంది ప్రజలు కూడా అతలాకుతలమయ్యారని చెప్పుకోవచ్చు. సో మనం చూసినటువంటి ఈ వాటర్ హోల్డింగ్ స్ట్రక్చర్స్ వల్ల చాలా మంది కూడా ఉపయోగపడేటువంటి ఈ సంపులు గతంలో ఎట్లా అయితే వాటర్ నిలిచిపోయి ఇబ్బంది పడ్డారో అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ పునరావృతం కాకుండా, ఇప్పుడు జరిగినటువంటి ఈ సిచ్యువేషన్ మళ్ళీ జరగకుండా అధికారులు ఇప్పటి నుంచైనా సరే అలర్ట్గా ఉండాలని చెప్పేసి కూడా పలువురు స్థానికులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్. సో మొత్తం మీద ఇప్పుడు మళ్ళీ రాబోయే రెండు రోజుల వరకు కూడా వర్షపాతం అనేది ఉంది అని ఇప్పటికే వెదర్ ఆఫీసర్స్ చెప్తున్నారు. సో ఈ రోజు రేపు ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇక్కడ వాటర్ హోల్డింగ్ స్ట్రక్చర్స్ దగ్గర కొంతమంది సిబ్బందిని పెట్టి ఇక్కడ నీరు నిలిచిపోతుంది కాబట్టి అవి లోపలికి పంపింగ్ సిస్టమ్ ద్వారా కొంచెం అలర్ట్గా ఉండాలని చెప్పి కూడా పలువురు స్థానికులు అయితే చెప్తున్నటువంటి సిచ్యువేషన్.